జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి ఎలక్షన్ కమిషన్ షాక్ ఇచ్చింది. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారికి ఎలక్షన్ కమిషన్ షాక్ ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్లో బీజేపీకి ఎలక్షన్ కమిషన్ షాక్ ఇచ్చింది. ఈ మూడు స్టేట్మెంట్లో ఏది కరెక్టో మీరే చెప్పాలి. ఎందుకని ఇప్పుడు జనసేన పార్టీకి ఉన్నటువంటి గాజు గ్లాస్ ఏదైతే ఉందో ఆ గాజు గ్లాసు ఫ్రీ సింబల్ కేటగిరీ కింద ప్రకటిస్తూ ఎలక్షన్ కమిషన్ ఒక గెజిట్ నోట్ రిలీజ్ చేసింది. అంటే గాజు గ్లాస్ అనేది ఫ్రీ సింబల్, ఎవరైనా తీసుకోవచ్చు. బట్ ఇక్కడ జనసేన పార్టీ పోటీ చేసే ఇరవై ఒక్క నియోజకవర్గాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళ ఆంధ్రప్రదేశ్లో గుర్తింపు కూడా లేని పార్టీ, జస్ట్ రిజిస్టర్డ్ పార్టీ మాత్రమే, జస్ట్ రిజిస్టర్డ్ పార్టీ. వాళ్ళ స్పెషల్ రిక్వెస్ట్ మీద వాళ్ళు పోటీ చేసే ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో మాత్రం వాళ్ళకి కేటాయిస్తుంది ఈసీ. మామూలుగా అయితే అది ఈసీ విచక్షణాధికారం మీద ఆధారపడి ఉంటుంది. బట్ జనసేన పోటీ చేసే ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో మాత్రమే ఆ సింబల్ వాళ్ళకి కేటాయిస్తుంది. మిగిలిన మిగిలిన నూట యాభై నాలుగు నియోజకవర్గాల్లో గాజు గ్లాసు మీరు తీసుకొని పోటీ చేయొచ్చు, నేను తీసుకొని పోటీ చేయొచ్చు, ఇంకోరు తీసుకొని కూడా పోటీ చేయొచ్చు. అంటే గాజు గ్లాసు ఏమంటారు పగిలితే పదును ఎక్కుతుందని చెప్పి సినిమాటిక్ స్టైల్లో ప్రచారం చేశారు కదా సారు. గాజు గ్లాస్ పగిలింది, మంచికి ఒక ముక్క పోయింది. ఒక ఒక ముక్క జనసేనకు, ఒక ముక్క ఇంకా స్వతంత్రులు, ఎవరు పోటీ చేసే వాళ్ళు ఆ సింబల్ తీసుకోవచ్చు. ఇప్పుడు నేను పైన ముగ్గురులో ఎవరికి షాకు అన్నది మీరే జడ్జి చేయాలని మీరు మీరు కమెంట్ చేయాలి, స్టేట్మెంట్ ఇవ్వాలని ఎందుకన్నాను అంటే, ఇది పవన్ కళ్యాణ్ కా షాకు, వాళ్ళు పోటీ చేసి ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో ఆ సింబల్ ఉంటుంది. టీడీపీకా షాకు మేబీ మిగిలిన చోట్ల జనసేన ఓట్లు టీడీపీకి పడాలి కదా. ఈ జనసేన వాళ్ళు ఏముంది, హ్యా గాజు గ్లాస్ కనిపిస్తే దానికి నొక్కేశారు అనుకుందాం, లేకపోతే హే టీడీపీకి వేయడం ఇష్టం లేదు, మనది గాజు, మన గ్లాసు గాజే, అసలే పవన్ కళ్యాణ్ ప్రచారం చేసినారు కదా ఇప్పుడు గాజు గ్లాసు పగు పదునెక్కి పగిలితే పదునెక్కుతుందని. మిగిలిన నియోజకవర్గాలు కనుక అది పదునెక్కి ఒక దగ్గర కూటమికి పడాల్సినవి అంటే టీడీపీకి బీజేపీకి పడాల్సినవి ఏవైనా పోయి మళ్ళీ ఆ గాజు గ్లాస్ గుర్తు మీదే పడినాయనుకో, ఒక నియోజకవర్గంలో వెయ్యి, మూడు వేల, నాలుగు వేల ఎన్నో కానీ పడ్డాయనుకో, ఎవరికి బొక్క? అది గాజు గ్లాసు ఎవరికి బొక్క పెడుతుంది? పదునెక్కుతుంది కదా, మరి ఎవరికి దూరుతుంది? చంద్రబాబు గారి శాఖ అనాలా, బీజేపీకి శాఖ అనాలా, లేకపోతే గాజు గ్లాస్ ఫ్రీ సింబల్లో పడేసి పవన్ కళ్యాణ్కి లిటరలీ అవమానం ఇది. ఆ ఫ్రీ గ్లాసు ఫ్రీ సింబల్ అదిగో మీరు వాడుకోండి ఆ కొన్ని చోట్ల ఇచ్చి మిగతాదంతా మిగతా వాళ్ళకి ఇచ్చేయడం పవన్ కళ్యాణ్కి అవమానం. బట్ శాఖ అనాలా లేదో మీరు చెప్పాలి. టీడీపీకి శాఖ, బీజేపీకి శాఖ. ఇంతకు మరి పదును ఎక్కిందా లేదా? పవన్ కళ్యాణ్ గారు గట్టిగా పదును ఎక్కింది కదా, మామూలు గుచ్చుకోలే. ఎట్లా గుచ్చుకుంది? మామూలుగా గుచ్చుకోలే, అట్లా గుచ్చుకునేసింది. మళ్ళీ దీనికి సినిమాటిక్ స్టైల్లో ట్రైలర్లు, ట్రైలర్ అంటారా ఏమంటారు దాన్ని, ఓ గాజు గ్లాస్ మీద ఒకటి రిలీజ్ అయ్యాయి కదా, అదే ఆయన ఏదో సినిమాలకు సంబంధించి పోలీస్ డ్రెస్సులు, దానికి మళ్ళీ అటువంటి ఒకటి, మళ్ళీ ఓ ఇట్లా పట్టుకొని గ్లాసులు పట్టుకొని ప్రచారం ఒకటి. ఇప్పుడు స్వతంత్ర అభ్యర్థులకు ప్రచారం చేయండి, గాజు గ్లాసు తీసుకునే వాళ్ళకి ఇప్పుడు చేయండి మాస్టర్ పోయి. ఇప్పుడు వీళ్ళ ముందేముంది, ఏముందో చంద్రబాబు చక్రం తిప్పాలి, చక్రం తిప్పి రెండు చేయొచ్చు. గాజు గ్లాసు వేరే వాళ్ళకి ఇవ్వకుండా ఎలక్షన్ కమిషన్ నియంత్రించమని, అట్లా నియంత్రించేటట్లయితే ఎలక్షన్ కమిషన్ అంతకుమించిన బుద్ధి తక్కువ పని ఉండదు. ఫ్రీ ఫ్రీ సింబల్ ప్రకటించిన తర్వాత వేరే చోట ఇంకో అభ్యర్థి తీసుకోకుండా మీరు ఎట్లా కంట్రోల్ చేస్తారు? ఒకవేళ జరిగితే చంద్రబాబు అది అడుగుతారు, సో అది మిగతా చోట్ల ఎవరికి ఇవ్వకండి అని. లేదు అంటే మొత్తం అంతా జనసేనకు మాత్రమే కేటాయించే విధంగా ఇప్పుడు ఎట్లా కుదురుతుంది? సో అది ఒకటే అడుగుతారండి, వేరే వాళ్ళకి ఇవ్వద్దు అండి అని. ఇవ్వక ఇవ్వకుండా ఉంటే అది నియంతృత్వం. ఎందుకు ఇయ్యరు? ఫ్రీ క్లాస్గా నోటిఫికేషన్ రిలీజ్, గెజిట్ రిలీజ్ చేశారుగా, మరి ఎందుకు ఇయ్యరు? చూద్దాం మరి ఏం జరుగుతుందో. ఇప్పటికైతే గాజు గ్లాస్ ఒక ముక్కలైందండి, ఒక ఒక్కలే ముక్కలే ఒక ముక్క ఒకరికి పోయిందండి. జనసేన కాసింత పెద్ద ముక్క వచ్చిందండి. మిగిలిన ముక్కలు ఎవరు తీసుకుంటే వాళ్ళు ఏరుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదండి. నూట యాభై నాలుగు చోట్ల.